ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతని ఆస్తుల వివరాల గురించి ఈరోజు మీ దృష్టికి తీసుకురావాలని విశ్లేషణ చేస్తున్నాను. దానిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి అతని అఫిడవిట్లో, అతని ఎలక్షన్ అఫిడవిట్లో చూపించింది పది లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు. అయితే అప్పుడు రెండు వేల నాలుగులో పది లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి అతని ఎలక్షన్ అఫిడవిట్లో మూడు వందల అరవై ఐదు కోట్లుగా అతని ఆదాయం వచ్చేసి మూడు వందల అరవై ఐదు కోట్లుగా ఉన్నట్లు చూపించాడు. అప్పుడు ఆ పీరియడ్లో అతని మీద చాలా అలిగేషన్స్ వచ్చినాయి, అవన్నీ కూడా కోర్టులో నడుస్తున్నాయి కేసులు. అది ఎలా వచ్చింది అవన్నీ మన పని కాదు, కోర్టులు తేలుస్తాయి, అవి ఇంకా కోర్టులలో పెండింగ్లో ఉన్నాయి కేసులన్నీ. అయితే అది జరిగిన సంఘటన ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆస్తులు అనూహ్యంగా పది లక్షల నుంచి మూడు వందల అరవై ఐదు కోట్లకు మాత్రము ఎగబాకింది. అయితే రెండు వేల తొమ్మిది తర్వాత అతను వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత అతను కాంగ్రెస్లో నుంచి బయటికి వచ్చిండు, సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు అతను ఎలాంటి ఆస్తులు పెరిగినట్లుగా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో అతను ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి అఫిడవిట్లో వచ్చేసి అతను చూపించినటువంటి అతని ఆస్తి విలువ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మూడు వందల అరవై ఐదు కోట్లు పెరిగినటువంటి ఆస్తి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే పది సంవత్సరాల కాలంలో కేవలం పది కోట్లే పెరగడం అనేది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఇక్కడ నాకు. మరి అది అతని బిజినెస్లు నష్టాల్లో పోయినాయా, మరి ఏమన్నా బిజినెస్లు ఏమన్నా అంటే ఈడీలు అవన్నీ అటాచ్మెంట్లు చేసినాయి కాబట్టి దానివల్ల ఏమన్నా నష్టాలు వచ్చినాయా, లేకపోతే బిజినెస్ డెవలప్ కాలేదా అనే విషయాలు మనకు తెలియదు. కానీ ఇక్కడ మాత్రం అది జరిగింది. ఐదు సంవత్సరాల కాలంలో మూడు వందల అరవై ఐదు కోట్లు అభివృద్ధి చెందినటువంటి కంపెనీలు అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మూడు వందల అరవై ఐదు కోట్లు పెరిగితే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పది కోట్లు మాత్రమే పెరిగింది. మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తి అయిందంటే కేవలం పది కోట్లు, పది సంవత్సరాల కాలంలో పది కోట్లు మాత్రమే పెరిగింది. తర్వాత వచ్చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అతను ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మాత్రము ఆ ఐదేళ్ల కాలంలో మాత్రం అతని ఆస్తి మళ్ళీ పెరిగింది. ఎంత అంటే రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఐదు కోట్లున్న ఆస్తి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఐదేళ్ల కాలంలో ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లకు పెరిగింది. అంటే దాదాపుగా ఒక నూట యాభై కోట్లు పెరిగింది. అంటే ఐదు సంవత్సరాల కాలంలో అతన్ని పదవీ కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో దాదాపుగా నూట యాభై కోట్లు పెరిగింది. అంటే ఇతను రెండు సార్లు వాళ్ళ నాన్న పదవీ కాలంలో ఉన్నప్పుడు మూడు వందల అరవై ఐదు కోట్లు పెరిగితే అతని కాలంలో మాత్రం నూట యాభై కోట్లు పెరుగుదల కనిపిస్తుంది మనకి ఇక్కడ. అంటే అతని మొత్తం హోల్సేల్గా అతని జీవితంలో రెండు వేల నాలుగులో పది లక్షలు ఉన్న వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఆస్తిపరుడుగా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా అతను ఎలక్షన్ అఫిడవిట్లో ఇచ్చినటువంటి అతని ఆస్తుల వివరాల ప్రకారంగానే మనకు అందిన సమాచారం ప్రకారంగా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అయితే అతని మీద దాదాపుగా ఇరవై ఆరు కేసులు ఉన్నాయి, అన్ని పెండింగ్లో ఉన్నాయి. దీంట్లో పదకొండు కేసులు సిబిఐ పెడితే తొమ్మిది కేసులు ఈడీ పెట్టింది. ఈ కేసులన్నీ ఇంకా కోర్టులలో నడుస్తున్నాయి. ఇక్కడ మీ దృష్టికి నేను తీసుకురావాల్సిన విషయం ఏంటంటే, రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎలక్షన్ల ముందు నిలబడేటప్పుడు పూర్తిగా అతని ఆస్తి ఆర్థిక వనరులన్నీ కూడా క్షీణించిపోయినాయని ఒకసారి విన్నాను. లగడపాటి రాజగోపాల్ అనుకుంటాను ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, అంటే పూర్తిగా వివరాలు వెల్లడించకుండా అతను చెప్పిన దాన్ని బట్టి రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగు ఎలక్షన్ల ముందు చాలా ఆర్థికంగా చితికిపోయి ఉన్నాడు. కొంతమేర నేను కూడా సర్దినట్లుగా, అంటే లగడపాటి రాజగోపాల్ రెడ్డి గారు కూడా కొంచెం ఆర్థిక వనరులు సమకూర్చినట్లుగా కూడా కొంత విషయం అతను చెప్పినాడు. అంటే అట్లాంటి స్థితిలో నుంచి ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లకు ఎదగడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించవచ్చు. అతను నిజంగా కూడా అతను కష్టపడి కూడా ఉండవచ్చు. ఎందుకంటే బిజినెస్లలో అనూహ్యంగా లాభాలు వస్తుంటాయి. ఎప్పుడైతే నా కంపెనీలు, ఇప్పుడు అతనికి భారతీ సిమెంట్ కంపెనీ ఉంది, అట్లాంటి కంపెనీలన్నీ కూడా, సండూర్ పవర్ కంప కంపెనీ ఉంది, అవన్నీ కూడా ఒకసారి పబ్లిక్ ఇష్యూలు అయినప్పుడు అవి అనూహ్యంగా కూడా పెరుగుతుంటాయి. పదవిలో ఉన్నప్పుడు అనూహ్యంగా ఇంకా అనూహ్యంగా పెరుగుతుంటాయి. ఎందుకంటే కంపెనీలు వాళ్ళ మీద నమ్మకాలు ఎక్కువగా పెట్టుకుంటాయి కాబట్టి. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆస్తుల వివరాలు, అతని ఆస్తులు పెరిగిన విధానం. ఇక్కడ తప్పొప్పులను నిర్ణయించడానికి నేమే జడ్జిని గాను. ఇప్పుడు మీకు వచ్చింది వివరాలు, దాని ప్రకారంగా మీరే నిర్ణయించుకోండి. మీకు నచ్చితే నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.